పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం చదువుకుందాం. చిన్న ప్రార్థన. ప్రభువా, ఎందుకు పనికిరాని నన్ను ప్రభువా నీ వాక్యం చదువుకో చదవడానికి నీవు నన్ను ఎంచుకున్న తీరుకై నీకు మహిమ చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, నేను చదువుచుండగా ప్రభువా తండ్రి స్పష్టంగా చదవడమే కాకుండా ప్రభువా ఎవరైతే వినుచున్నారో ప్రభువా వారందరి హృదయాంతరంగంలో ప్రభువా నీ వెలుగుతో నింపబడి నీ జ్ఞానంతో నింపబడి తండ్రి నీకు మహిమపరిచే బిడ్డలముగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించుమని ప్రాధేయపడుతూ యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు మొదటి అధ్యాయం చదువుకుందాం ఈరోజు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపులు మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండెను. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవుడు ఈ చిన్న వాక్యంను మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమెన్.